అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి జొన్న పిండితో ఇడ్లీలు. మరి ఈ జొన్న పిండితో చేసిన ఇడ్లీలు మరి వెయిట్ లాస్ చేసుకోవాలి అనుకునే వారికి, మరి డయాబెటిక్స్తో బాధపడే వారికి అందరికీ అన్ని విధాలుగా సహాయపడే ఈ జొన్న పిండితో ఇడ్లీలను ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాము. మరి ఈ జొన్న పిండి ఇడ్లీలకి కావలసినది మరి ఒక కప్పు మినపప్పు. మరి మీరు పొట్టుతో ఉన్న మినపప్పుని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మినపప్పునంతా కూడా మంచిగా వాటర్లో 1-2 సార్లు బాగా కడిగేయాలి. కడిగిన తర్వాత మినపప్పులో మంచి నీళ్ళని వేసుకొని ఒక 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకున్న ఈ మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకోకముందు ఒకసారి మంచిగా కడిగేసి నీళ్ళన్నీ కూడా వంపేసి మిక్సీ జార్లోకి తీసుకొని మరి మనము మినపప్పుని ఫైన్గా రుబ్బుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత మినపప్పు అంతా కూడా ఒక బౌల్కి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మినపప్పు మిశ్రమాన్ని కూడా మనము ఒక బౌల్కి షిఫ్ట్ చేసుకున్న తర్వాత మరి మనము ఏ కప్పుతో కనుక ఉద్దిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నిండా మనము జొన్న పిండిని వేసుకొని బాగా కలుపుకోవాలి. మరి ఈ పిండిని కలిపేటప్పుడు నీళ్ళను యాడ్ చేసుకుంటూ మరి కన్సిస్టెన్సీ వచ్చేసి మరి మన ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీలోనే ఉండాలి. అక్కడక్కడ మరి ఉండలు ఉంటాయి. ఉండలు లేకుండా మరి నీళ్లను యాడ్ చేసుకుంటూ మరి మినపప్పు మిశ్రమంలో మరి జొన్న పిండి అంతే కూడా కలిసేలా మరి నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేటప్పుడు మీకు పిండి కనుక కొంచెం థిక్ అనిపిస్తే మధ్యలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండి అంతా కూడా మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న పిండిని మరి రాత్రంతా కూడా మరి ఫర్మెంటేషన్కి పెట్టుకోవాలండి. పిండి మంచిగా పులవాలంటే మరి పిండిని వామ్ ప్లేస్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మరి పిండి అయితే బాగా పులిసిందండి, మంచిగా ఫర్మెంట్ అయితే అయింది. ఇప్పుడు ఈ ఫర్మెంట్ అయిన పిండిని ఒకసారి ఇలా కలిపేసుకొని మరి పిండి మొత్తంలో మనము ఉప్పు వేయకుండా ఈ పిండిని కొంచెం పక్కకు తీసి పెట్టుకుందాము.
ఇప్పుడు ఈ పక్కకు తీసుకున్న ఈ పిండిలో మనం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకొని మిక్స్ చేసిన తర్వాత మరి ఇడ్లీ పాత్రను ఆయిల్తో గ్రీస్ చేసి ఈ విధంగా ఇడ్లీల పిండిని మనము వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు స్టీమ్ ఇవ్వాలి. ఈ విధంగా పాత్రని పక్కకు తీసిన తర్వాత కొంచెము చల్ల వాటర్ని స్ప్రింకిల్ చేసి స్పూన్ సహాయంతో ఇడ్లీలని ఒకదాని తర్వాత ఒకటి తీసి మరి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మరి అంతేనండి, మీకు ఇష్టమైన చట్నీతో సర్వ్ చేసుకొని తింటే ఎంతో హెల్దీ అయినా మరి అన్ని విధాలుగా సహాయపడే ఈ జొన్న పిండితో చేసిన ఇడ్లీలు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.